ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. కొత్తగా ఏర్పాటు చేస్తున్న జిల్లాలకు ఏదో ఒకదానికి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పేరు పెట్టాలని వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం దుగ్గిరాల ముర్తుజా నగర్లో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ హుసేన్ సాహెబ్, షేక్ జిల్లానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
కొత్తగా ఏర్పాటు చేస్తున్న జిల్లాలకు ఏదో ఒక దానికి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరు పెట్టాలి. అదేవిధంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి పేరును కూడా పెట్టాలి. తద్వారా ముస్లిం మైనార్టీలకు సముచిత ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుతుంది. ఏదో ఒక జిల్లాకి వారిద్దరు పేర్లను పెట్టాలి. భారత రాష్ట్రపతిగా, శాస్త్రవేత్తగా అబ్దుల్ కలాం గారు దేశానికి అందించిన సేవలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం కలాంకు తగు ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుతున్నాం. అలాగే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు స్వాతంత్రం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు. స్వాతంత్ర పోరాటంలో 11 సంవత్సరాలు జైలు జీవితం గడిపారు. స్వాతంత్రానంతరం భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రిగా 11 సంవత్సరాలు పనిచేసి అనేక సంస్కరణలు అమలు చేసి విద్యారంగానికి ఎనలేని విశేష సేవలు అందించిన మహానుభావుడు. అలాంటి వారిని మనం తలుచుకుంటూ జిల్లాలకి వారి పేర్లు పెట్టుకుంటే.